హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా బిల్లగాడైతే ఇట్లా ఎక్కిండో బిస్కెట్ కోసము ఇలా వేస్తుండో చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎక్కి ఎలా దుంకుతున్నాడో, సోఫాలన్నీ ఎక్కేస్తున్నాడు, హీరో లెక్క వేసేస్తున్నాడు. ఇగో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బిల్లా
Yeah.
ఇగో చూడండి ఫ్రెండ్స్, బిస్కెట్ ఇస్తలేరు నాకు అని చెప్పి సోఫాల పైన ఎక్కుడు అలుగుడు ఎలా వేస్తుంది చూడండి, హీరోలాగా వేసేస్తుంది మొత్తం. ఇగో చూడండి ఫ్రెండ్స్, బిల్లా బిల్లా అవో చూడండి ఫ్రెండ్స్, అలా చేస్తుంది. బిల్లా అప్. అవో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కుతుందో చూడండి. ఇక దుంక కూడా దుంకుతుంది, ఇంకా దుంకమంటే చూడండి ఫ్రెండ్స్. ఇంకా అగో
Jump.
చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో, సాహసం చేస్తుంది, నాకు బిస్కెట్ ఇస్తలేరు మీరు అని చెప్పి. అగో చూడండి, మా చిన్న పాప కిచెన్లోకి వెళ్ళింది, మా పిల్లగాడికి చూస్తుండు కిచెన్ వైపు, ఇంకేం తీసుకొస్తుందో, బ్రెడ్ ముక్క తీసుకొస్తుందా ఇంకేం తీసుకొస్తుందా అని చెప్పి చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బిస్కెట్ మాత్రం కావాలి, బిస్కెట్ బ్రెడ్ కావాలి, అన్నం మాత్రం తింటలేదు ఫ్రెండ్స్. మా పిల్లగానికి ఏమైందో ఏమో.
Look at yeah. Yeah. Look at.
ఓకేనా ఫ్రెండ్స్, మా పిల్లగాడు ఎలా చేస్తుండో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, బాయ్ బిల్లా. బిల్లా బాయ్ చెప్పు, బిల్లా ఏ బిల్లా బాయ్ చెప్పు. ఎలా చెప్తుంది చూడండి.